బంగారం ఆల్ టైమ్ రికార్డ్ అయితే సృష్టించేసింది. 1,00,000 మార్క్ అయితే టచ్ చేసేసింది. 24 క్యారెట్ల బంగారం 1,00,000 రూపాయలకు చేరుకుంది. ఒక రకంగా పసిడి ప్రియులకి ఇది గుడ్ న్యూసా లేదంటే బ్యాడ్ న్యూసా అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. అంతర్జాతీయంగా చూస్తే అమెరికా, చైనా మధ్య మాత్రమే టారిఫ్ వివాదం అధికంగా ఉండి మిగిలిన దేశాలతో వాణిజ్య ఒప్పందాల దిశగా ప్రయత్నాలు జరుగుతున్న పసిడిలోకి పెట్టుబడులు భారీగా తరలి రావడంతో బులియన్ వర్గాల్లో ఆశ్చర్యం వ్యక్తమవుతుంది. అంతర్జాతీయ విపణిలో ఔన్స్ 31.10 గ్రాముల మేలిమి 24 క్యారెట్ల బంగారం ధర సోమవారం తొలిసారిగా $3,400 మార్కు అధిగమించింది. ఒక్క రోజులోనే ఔన్స్ బంగారం $110 పెరిగి $3,424లకు, ఔన్స్ వెండి ధర $33 చేరాయి. అమెరికా డాలర్ విలువ 85.15 వద్ద అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే 24 క్యారెట్ల బంగారం ధర అయితే ఒక్కసారిగా 1,00,000 రూపాయలు అయితే దాటేసింది. 2025లోనే 21,000కు పైగా బంగారం పెరిగింది అనేది ఈ ఏడాది ప్రారంభం నుంచి చూస్తే ఇప్పటి వరకు మేలిం బంగారం 10 గ్రాములు 21,000 అంటే దాదాపుగా 26% పెరిగింది. పసిడి ధర ఎంతగా పెరగడానికి అంతర్జాతీయ పరిణామాలే కారణం. కోవిడ్ పరిణామాల్లో 2020లో ఔన్స్ బంగారం ధర $2,000 చేరుకుంది. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీనా అలాగే ఇజ్రాయెల్, హెజ్బుల్లా, లెబనాన్ మధ్య యుద్ధం, చైనాపై అమెరికా భారీ టారిఫ్లు, ఈ ఆంక్షల నేపథ్యంలో ఈ ఏడాది మార్చిలో ఔన్స్ బంగారం ధర $3,000 అయితే చేరుకుంది. అంటే వాస్తవానికి 2024 నుంచి చూసుకుంటే ఇప్పుడు 25 చూసుకుంటే 1,15,000 రూపాయలు బంగారం అయితే ఇప్పుడు ఉంది మార్కెట్లో ఏప్రిల్ 21వ తేదీ ప్రకారం. అలాగే 22 క్యారెట్స్ అయితే 98,000 దగ్గరే ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే వెండి ధర కూడా పెరిగింది. అప్పటికిప్పటికి చూసుకుంటే తేడా 2024కి ఇప్పటికి చూసుకుంటే వెండి ధరలో కూడా భారీగా మార్పు వచ్చింది. కాకపోతే బంగారంతో పోలిస్తే వెండి కాస్తంత తక్కువగానే పెరిగిందని చెప్పాలి. ఎందుకంటే 2024లో 90,000 ఉంటే కిలో వెండి ఇప్పుడు 98,000, అంటే 8,000 మాత్రమే పెరిగింది అక్కడ. కానీ ఇక్కడ బంగారం చూసుకుంటే 2024లో 77,500 ఉంటే ఇప్పుడు 1,00,000, అంటే దాదాపుగా 25,000కు పైగా బంగారం ధర పెరిగిపోయింది హఠాత్తుగానే. కాకపోతే ఇది ఇలాగే ఉంటుందా లేదంటే కొండెక్కిన బంగారం దిగుతుందా అనేది ఇప్పటికే విశ్లేషకులు దీని మీద అంచనాలు వేస్తున్నారు.